హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను నిమ్మకాయ రసంతో నిమ్మ పొడిని తయారు చేశానండి. ఆశ్చర్యంగా ఉంది కదూ? నిజమేనండి. చక్కగా మనం నిమ్మకాయ రసంతో నిమ్మ పొడిని తయారు చేసుకోవచ్చు. ఈ నిమ్మ పొడి వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. మనకి ఎప్పుడంటే అప్పుడు నిమ్మకాయలు దొరకవు. ఒక్కొక్కసారి దొరికినా కూడా చాలా కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. అప్పుడు అటువంటప్పుడు మనం కొనాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. కొంతమందికి నిమ్మకాయ రసం రోజు తాగే అలవాటు ఉంటుంది. నేనైతే రోజు తాగుతానండి నిమ్మరసం. లెమన్ జ్యూస్ తాగే వాళ్ళకి మరి నిమ్మకాయలు ఎప్పుడంటే అప్పుడు దొరకాలంటే ఇలా తయారు చేసి పెట్టుకుంటే వాళ్ళకి చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. మనం జర్నీ చేసేటప్పుడైనా ఎప్పుడైనా ఈ నిమ్మ పొడిని కొంచెం ఒక డబ్బాలో వేసేసుకుని తీసుకెళ్తే చక్కగా రోజు తాగేసేయచ్చు. అక్కడ కూడా జర్నీ చేసేటప్పుడైనా మనకి ఇబ్బంది లేకుండా రోజు తాగేసేయచ్చు ఇది తీసుకెళ్ళామంటే. చిన్నపిల్లలకు కూడా ఇది రోజు చక్కగా గ్లాసులో అన్ని సబ్జా గింజలు వేసి ఈ లెమన్ పౌడర్ వేసేసి కలిపి ఇచ్చేసేయచ్చు రోజు, చాలా మంచిది. ఇంకా చిన్నపిల్లలకి కిస్మిస్, ఎండు ఖర్జూరం ఇవి నీళ్ళలో వేసి నానబెట్టేసి ఆ నీళ్ళలో ఈ లెమన్ పౌడర్ వేసేసి మనం ఇచ్చేస్తే చాలా మంచిదండి ఆ పిల్లలకి. ఈ ఎండాకాలంలో మనం జ్యూస్లు వాటిలో కూడా ఇది వాడుకోవచ్చు ఎంచక్క. ఈ సమ్మర్లో మనకి ఇది చాలా ఉపయోగపడుతుందండి. బయటికి వెళ్ళినప్పుడు ఒక చిన్న డబ్బాలో వేసుకుని వెళ్ళామనుకోండి, మనకి ఎక్కడంటే అక్కడ ఒక గ్లాసులో కలుపుకుని తాగేసేయచ్చు. అప్పుడు మనకి వడదెబ్బ కూడా తగ తగలకుండా ఉంటుంది. ఈ లెమన్ పౌడర్ ఎలా చేసానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం నిమ్మ పొడిని చేసుకోవడానికి నిమ్మకాయలు తెచ్చుకోండి, మంచి నిమ్మకాయలు తెచ్చుకోండి. ఇలా నీట్గా ఉన్నవి. వీటిని కడిగి శుభ్రంగా ఆరబెట్టేసేసుకుని ఒకసారి తుడిచేసేసుకోండి, తడి లేకుండా. తుడిచి కొంచెం ఫ్యాన్ గాలి కింద పెట్టినా మంచిదే, తడి లేకుండా చూసుకోండి చాలు. వీటిని చక్కగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా పిండేసేయండి. ఒక టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, అందులో ఇలా పిండేసేయండి. రసం అంతా తీసి పెట్టుకోండి. ఇదిగోండి, ఒక కప్పు లెమన్ జ్యూస్ అయింది కదా. ఒక కప్పు లెమన్ జ్యూస్కి మనం నాలుగు కప్పులు పటికి బెల్లం పౌడరు వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా పటికి బెల్లం తీసుకోండి, అప్పుడు బాగుంటుంది, మంచిది. మనం పటికి బెల్లంతో చేసుకున్నామంటే చిన్నపిల్లలకు కూడా చక్కగా ఇవ్వచ్చు ఈ లెమన్ జ్యూస్ అనేది. అందుకని మీరు పటికి బెల్లం తీసుకోండి. పటికి బెల్లం లేకపోతే మీరు షుగర్తో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు దాంట్లో దంచుకోండి. మీ దగ్గర చిన్న రోలు ఉంటే అందులో అయినా దంచుకోవచ్చు. మిక్సీ జార్లో వేసేసుకోండి, మనం గ్రైండ్ చేసుకోవడానికి వీలుగా. ఈ పటికి బెల్లం మొత్తం ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఒక ఒక కప్పు లెమన్ జ్యూస్కి మనకి నాలుగు కప్పుల ఈ పటికి బెల్లం పౌడర్ కావాలి. ఇప్పుడు ఈ లెమన్ జ్యూస్ని ఇట్లా ఒక గాజు ట్రే తీసుకోండి, ఇలాంటి గాజు ట్రే, అందులో పోసేసుకుని ఇదిగోండి ఇలా పోసేసేయండి. లేదు మా దగ్గర గాజు ట్రే లేదు అనుకుంటే స్టీల్ ప్లేట్లోనే పోసుకోండి. కాకపోతే ఇలాంటి గ్లాస్ ట్రేలో పోసుకుంటే మంచిది, మనకి చిన్నపిల్లలకు కూడా పెట్టడానికి బాగుంటుంది. మిగిలిన సగం ఇలా ఇటువంటి ప్లేట్లో పోసేసుకోండి. మీ దగ్గర గ్లాస్ ట్రే లేకపోతే ఇలాంటి స్టీల్ ప్లేట్లోనే పోసేసుకోండి.
పోసేసుకుని ఇది నాలుగు కప్పుల పటిక బెల్లం పౌడర్ కదా, ఇది ఈ రెండిట్లో సగం సగం వేసేద్దాం. మనకి రేట్ ఎక్కువగా ఉన్నప్పుడు చక్కగా ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అసలు చాలా ఉపయోగపడుతుంది మనకి. పటిక బెల్లం కాబట్టి నేను ఇలా గ్రైండ్ చేశాను. షుగర్ అనుకోండి మీరు అదేం గ్రైండ్ చేయని అవసరం లేదు, అట్లా వేసి కలిపేసేయండి. ఇందులో చక్కగా కలిసిపోయేటట్టుగా బాగా కలపండి. ఒక ఫ్యాన్ గాలి కింద పెట్టేసేసుకోండి. ఈ రెండు ట్రేలు పెట్టేసేసుకుని రోజు ఉదయాన్నే లేవగానే ఒక ఇలా గరిటెతోటి ఇలా కలపండి. మొత్తం ఒకసారి కలిపేసేసి మళ్ళీ ప్లేట్లో ఇలా మొత్తం సెట్ చేసేసేసి మళ్ళీ ఫ్యాన్ గాలి కింద పెట్టేయండి. రోజు ఇలా చేయండి గట్టి పడే వరకు. ఇప్పుడు దీన్ని ఫ్యాన్ గాలి కింద పెట్టేస్తాను నేను. ఎండలో పెట్టవాకండి, దీన్ని మాత్రం ఫ్యాన్ గాలి కింద పెట్టుకోండి. చూసారా నెక్స్ట్ డేకి ఎంత బాగుందో, కొంచెం గట్టిగా అయింది చూసారా. ఇలా చక్కగా కలిపేసేసి పక్కన పెట్టేయండి. ఇది కూడా కలిపేద్దాం. ఇలా మళ్ళీ ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసేసి మళ్ళీ ఫ్యాన్ గాలి కిందే పెట్టండి మీరు. ఇది కొంచెం టైం ప్రాసెస్ పడుతుంది కానీ మనకి సంవత్సరం పొడుగుతా ఈ పొడి చక్కగా వాడుకోవచ్చు కదా. అంటే ఈరోజు మూడో రోజు చూద్దాం ఇది ఎట్లా ఉందో. ఇలా బాగా కలపండి స్పూన్ తోటి. ఇలా ప్లేట్ మొత్తం మళ్ళీ స్ప్రెడ్ చేసేయండి. చూసారా ఐదో రోజుకి ఎలా ఉందో. ఇదైతే మూడో రోజుకి గట్టిగా అయిపోయిందండి, చాలా గట్టిగా అయిపోయింది చూసారా. మూడో రోజుకి గట్టిగా అయిపోయింది. ఎందుకంటే ఈ ప్లేట్లో మనం పలచగా పోసుకున్నాం కదా, అందుకని చక్కగా వెంటనే ఆరిపోయింది. ఇది చూడండి ఈ గ్లాస్ ట్రేలో, ఇందులో మనం కొంచెం మందంగా పోసుకున్నాం కదా, అందుకని కొంచెం టైం పట్టింది గట్టిగా అవడానికి. ఇది ఐదో రోజు, ఐదో రోజుకి గట్టి పడింది బాగా. కొంచెం పలచగా ఆరబోసుకోండి మీరు ప్లేట్లో పోసుకునేటప్పుడు. పలచగా ఆరబెట్టుకుంటే తొందరగా ఆరిపోతుంది. ఇలా కలుపుతుంటేనే మంచి ఫ్లేవర్ వస్తుందండి, లెమన్ ఫ్లేవర్ అనేది. మళ్ళీ ఒక గడ్డ ఫ్యాన్ గాలి కింద పెట్టేసేస్తే చక్కగా ఆరిపోతుంది. ఇదిగోండి చూసారా చక్కగా ఆరిపోయినాయి ఇవన్నీ. ఇది కూడా ఆరిపోయింది, ఈ గ్లాస్ ట్రేలోది కూడా. ఇది ఆరటానికి ఆరు రోజులు పట్టిందండి. చూసారా ఎంత పొడి పొడిగా చక్కగా ఆరిపోయిందో. ఇట్లా ఆరిపోవాలి, అసలు తడి అనేది లేకుండా ఆరిపోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని ఇదంతా ఇందులో వేసేసుకోండి. ఇది ఇప్పుడు గ్రైండ్ చేసేస్తాం. ఉండి చూసారా ఎంత చక్కగా గ్రైండ్ అయిపోయిందో మెత్తగా. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి మనం. దీన్ని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో మనం స్టోర్ చేసేసుకోవాలి. ఒక రోజంతా కొంచెం గాలికి ఆరనివ్వాలి. ఆరనిచ్చేసి మనం ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకోవాలి. ఇంతేనండి, లెమన్ పౌడర్ తయారు చేయడం అయిపోయింది. అసలు చాలా ఇది చాలా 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 ఉపయోగపడుతుందండి మనకి.
చూడండి, ఇలా ఒక స్పూన్ తీసుకుని మనం ఇలా ఒక గ్లాసులో వేసేసుకోండి. కొన్ని సబ్జా గింజలు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకోండి. అసలు ఇలా కలుపుకుని తాగండి, అసలు టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. అసలు హాయిగా నిమ్మరసం తాగుతున్నట్టే చక్కగా ఉంటుంది. నిమ్మరసం తాగుతున్నట్టే అంటే నిమ్మరసమే అది, అందుకని చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి ఈ నిమ్మ పొడిని చేసుకోకుండా ఎవరైనా ఉంటారో చెప్పండి. మీరు కూడా చక్కగా నేను చెప్పినట్టు చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.